Hi friends, welcome to Deepika Telugu రుచులు. ఈ వీడియోలో ఎంతో రుచికరమైన బంగాళదుంప కుర్మాని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ బంగాళదుంప kurma bagara rice, jeera rice, roti, chapati, పరోటాలకు చాలా బాగుంటుంది. ఈ బంగాళదుంప కుర్మాని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ kurma కోసం నేను పావుకిలో చిట్టి బంగాళదుంపలను తీసుకున్నాను. ఈ దుంపల్ని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రం చేసిన బంగాళదుంపలను ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. బంగాళదుంపలను ఉడికించిన తర్వాత వాటిపై ఉన్న పొట్టుని శుభ్రంగా తీసేసుకోవాలి. నేను చిన్న బంగాళదుంపలను తీసుకున్నాను కాబట్టి కొన్ని పెద్దగా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి రెండు స్పూన్లు వేరుశనగలు వేసుకుని దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ ధనియాలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఇలాచి, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, పావు స్పూన్ గసగసాలు, పావు స్పూన్ తెల్ల నువ్వులు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టాలి. తరిగిన ఒక మీడియం సైజ్ టమాటా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే గ్రేవీ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కూరలోకి పోపు వేసుకోవాలి. దానికోసం పావు స్పూన్ షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మినప్పప్పుని, శనగపప్పుని కూడా వేసి దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి దూరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న బంగాళదుంపలు వేసి ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడే ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి మరో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా వేసాక మరో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మూడు నుండి నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇందులోకి ముప్పావు స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మరో నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు నిమిషం తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరో రెండు మూడు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే గ్రేవీ అడుగంటేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు బంగాళదుంప kurma అనేది రెడీ అయిపోయింది. చివరిగా ఇందులోకి కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన గుమగుమలాడే బంగాళదుంప kurma రెడీ అయిపోయింది. ఈ కూర వెజ్ పులావ్, బగారా రైస్, జీరా రైస్, పరోటా, రోటీ, చపాతీలకు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.